అందరికీ నమస్కారం. రైతు సోదర సోదరిమణులకు అలాగే రైతునేస్తం యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. గత సంవత్సరంలో వండని వంటలు పుస్తకాన్ని శ్రీ తుమ్మేటి రఘోత్తమరెడ్డి గారు, మీ అందరికీ తెలిసిందే, రఘోత్తమరెడ్డి గారు మిద్దెతోట నిపుణులు, అలాగే ప్రముఖ కథా రచయిత. అనేక సంవత్సరాలుగా ఈ మిద్దె తోటలను పరిచయం చేస్తూ వార్తాపత్రికలాగా తన ఫేస్బుక్ని ఉపయోగిస్తూ సమాజానికి ఎన్నో రకాలుగా సేవలు అందిస్తున్నారు. ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఈరోజు ఆరోగ్యం మీద, ఆహారం మీద దృష్టి పెట్టి అనేక రకాల ఆహార పదార్థాలు తీసుకుంటున్నారు. దాంట్లో భాగంగా ఈ వండని వంటల కాన్సెప్ట్ని, అంటే ఇంత ముందు నుంచి కూడా వండని వంటలు చాలా ఉన్నాయి. అయితే ముఖ్యంగా రఘోత్తమరెడ్డి గారు ఫేస్బుక్ ద్వారా అనేక మంది, అంటే మహిళలు చాలామంది తమ యొక్క అనుభవాలని వండని వంటలు పేరుతోటి ఫేస్బుక్లో రఘోత్తమరెడ్డి గారు పరిచయం చేయటం, వారిని కూడా దాదాపు ఒక 41 మంది వారు పరిచయం చేసిన వంటల్ని ఒక పుస్తకం రూపంలో తీసుకురావాలని చెప్పి రైతునేస్తం భావించి మన గత సంవత్సరం వండని వంటల పేరుతోటి ఈ పుస్తకాన్ని తీసుకురావడం జరిగింది. అయితే ఈ వండని వంటలని ఏ విధంగా వండని వంటలు చేస్తారు అంటే, మనం నూనె లేకుండా, వేపుడు లేకుండా వీటిని ఏ విధంగా తయారు చేసుకొని తింటాము అనేది వారు చేసిన వండని వంటల్ని వారు పరిచయం చేస్తారు. అలాగే ఈ పుస్తకంలో ఉన్న మిగతా రచయితలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే తన అనుభవంగా చేస్తున్నారో వారి యొక్క స్వయం పాకంతో వారిని కూడా పరిచయం చేస్తాము. కొన్ని మేజర్గా కొన్ని రఘోత్తమరెడ్డి గారు చేస్తారు. వాటిని ప్రతి ఒక్కరు కూడా చూసి తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పి భావించుకుంటూ, అయితే ఇంకా కేవలం ఈ వండని వంటలే కాదు, ఇవి విన్న తర్వాత అలాగే చూసిన తర్వాత మీ యొక్క అనుభవాలను కూడా మీరు కూడా కనుక రాసి మాకు రఘోత్తమరెడ్డి గారు పంపించినట్లయితే వాటిని పుస్తకం రూపంలో కూడా తీసుకురావడానికి మేము ముందుంటాం. అలాగే ఇప్పటికే దాదాపు 41 వంటలను పరిచయం చేశాం. ఇంకొక 75 మంది ఆల్రెడీ కొన్ని వంటలు కూడా వచ్చాయి. వీటన్నింటినీ కలిపి మళ్ళీ కొత్త ఎడిషన్లో ఈ దాదాపు 125 వంటల్ని మళ్ళీ పరిచయం చేస్తాం. అప్పటి వరకు కూడా మీరందరూ కూడా యూట్యూబ్లో ఏదైతే మేము ఈ 40 వంటకాలు పరిచయం చేస్తామో ప్రతి ఒక్కటి కూడా ఒక వీడియోలో మీ అందరికీ తెలియజేస్తాం. అందువల్ల వీటిని ఆస్వాదించాలని, అలాగే వీటిని చూసి మీరందరూ కూడా ఆహారంగా స్వీకరించాలని కోరుకుంటూ ముఖ్యంగా రఘోత్తమరెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా రఘోత్తమరెడ్డి గారు తమ యొక్క వండని వంటకాలని పరిచయం చేస్తారు.
వండని వంటలు శీర్షిక కింద మనం ఇవాళ మామిడి పిందెల రోటి పచ్చడి గురించి తయారు చేయడం తెలుసుకుందాం. వండని వంటలు అంటే ఇందులో ఈ మామిడి పిందెలు, ఇవి కొండ మామిడి పిందెలు. ఇప్పుడు సీజన్ కాదు కదా, మామిడికాయలకి ఇప్పుడు సీజన్ కాదు కనుక కొండ మామిడికాయలు తీసుకున్నాము. కొండ మామిడికాయలు ఎప్పుడు కూడా మనకు అందుబాటులో ఉంటాయి. పెరటి తోటల్లో, మిద్దె తోటల్లో మనం వాళ్ళందరూ కూడా ఈ కొండ మామిడిని తప్పకుండా పెట్టుకుంటారు. సంవత్సరం పొడుగుతా ఇది కాయలు కాస్తూ ఉంటుంది, పుల్లగా ఉంటుంది, పప్పులో వేసుకోవచ్చు. చింతపండుకు ప్రత్యామ్నాయంగా ఈ కొండ మామిడికాయలను వాడుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ మామిడి పిందెల రోటి పచ్చడకు ఈ కొండ మామిడి పిందెలనే తీసుకుంటున్నాము. అంచేత ఈ మామిడి పిందెలను ముక్కలుగా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకి ఎంత అవసరమో అన్ని మామిడి పిందెల ముక్కలు తీసుకోవడం బెటరు. కుటుంబ సభ్యులు ఎంత అవసరం పచ్చడి అనే దాన్ని బట్టి అంతే తీసుకోవడము. పచ్చళ్ళు ఏవైనా, కూరలు ఏవైనా ఎప్పటికప్పుడు తయారు చేసుకొని తినాలి. నిలువ పెట్టుకోవద్దు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవద్దు. అది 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 ఎంత తాజాగా ఎప్పటికప్పుడు చేసుకొని తింటే అంత మంచిది. పురుగు మందులు లేకుండా సేంద్రియ పంటలు పండించుకుని అప్పటికప్పుడు వండకుండా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుని ఎప్పటి అవసరాన్ని మందం అప్పుడే చేసుకొని తినటమే ఆరోగ్యకరమైన వంట విధానం. ఇది గుర్తుపెట్టుకోండి. కనుక తగినన్ని పచ్చి మామిడి ముక్కలు తీసుకుని ఈ మామిడి ముక్కలకు తగినంత కారము, తగినంత ఉప్పు, కొంచెం పసుపు, కొంచెము ఆవాలు, ఘాటు కోసం కొంచెం ఆవాలు కొంచెం ఎక్కువ వేసుకోండి, కొంచెం పచ్చడి ఘాటు ఉండాలి కదా. కొంచెం జీలకర్ర, వీటికి తోడు 4 వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. ఇంతే సింపుల్. మామిడి పిందెల రోటి పచ్చడిలో మనం వేసుకుంది మామిడికాయ ముక్కలు, తగినంత ఉప్పు, తగినంత కారం, తగిన కొంచెం పసుపు, కొంచెం ఆవాలును జీలకర్ర మిశ్రమము, 4 వెల్లుల్లి రెబ్బలు. ఇంతే వేసుకున్నాము. మిక్సీలో వేసుకుని ఉంటే రోట్లో నూరుకోండి. రోలు లేని వాళ్ళు మిక్సీని చక్కగా వాడుకోవచ్చు, ఏం ప్రమాదం లేదు, ఏమి రుచిలో పెద్ద తేడా రాదు. సో వేసుకొని కాస్త మెత్తగా రుబ్బుకుంటే 4 తిప్పులు తిప్పితే అది సో అయిపోతుంది. బస్ మెత్తగా అయిపోయింది. కాస్త మెత్తగా అయిపోయింది, పర్వాలేదు. కొంచెం ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా ఉంటేనే మనం నవలటానికి, నిజానికి కొంచెం నమిలి తినాలి. ప్రతి పదార్థాన్ని మనమే మెత్తగా నోట్లో నమిలి తినటం అనేది తినటంలో శాస్త్రీయమైన పద్ధతి. ఇప్పుడు అంతా మింగుతున్నారు, నమలటం మర్చిపోయారు, నమిలి తినటం మర్చిపోయి మింగుతున్నారు. ఇప్పుడు అన్ని సులువుగా మింగుతున్నారు, అన్ని పాలిష్డ్ ఫుడ్ అయిపోయింది కదా, నమలవలసిన అవసరం లేదు, నోట్లో వేసుకుంటే కరిగిపోవాలని అనుకుంటున్నారు. కానీ నమిలి తింటేనే మన జీర్ణక్రియ సజావుగా జరుగుతుంది. కనుక ఇది కాస్త ముక్క చెక్క అట్లా ఉంచుకుంటే మంచిది. వేడి అన్నంలో నెయ్యి కానీ కొంచెం గానుగా నూనె కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఈ మామిడి పిందెల పచ్చడి చేసుకొని తినొచ్చు. మిద్దె తోటల్లో ఎప్పుడూ సిద్ధంగా ఉంటాయి మామిడి పిందెలు. పెరటి తోటల్లో ఇవి కొండ మామిడి పిందెలు చాలా తక్కువ పదార్థాలతో అప్పటికప్పుడు చేసుకుంటాం కనుక ఉప్పు కూడా కొంచెం తక్కువ వేసుకుని చేసుకోవచ్చు. ఇది మామిడి పిందెల లేదా మామిడికాయల పచ్చి పచ్చడి, రోటి పచ్చడి. ఇది మిద్దె తోటల వారికి, పెరటి తోటల వారికి, సేంద్రియ వ్యవసాయదారులకు, ప్రతి వారికి పొయ్యి మీద వంటలు చేసుకొని తింటున్న ప్రతి వారు మనసు పెట్టి ఆలోచించవలసిన కాన్సెప్ట్ ఇది. ఈ వండని వంటలు అనే కాన్సెప్ట్ మీద 41 వంటలున్నాయి. ఇందులో నాతో పాటు మరికొందరు రచయితలు ఈ వంటల్ని చేశారు. ఈ పుస్తక ఆవిష్కరణ వర్క్షాప్ 2 నెలల క్రితం మనకు హైదరాబాద్లోనే జరిగింది. ఇందులో 41 వంటలు ఉన్నాయి. మీరు రైతునేస్తం పబ్లికేషన్ నుంచి తెప్పించుకోవచ్చు ఈ పుస్తకాన్ని. వారి ఫోన్ నంబర్ కూడా నేను ఒకసారి చెప్తాను, మీరు అందరూ నోట్ చేసుకోండి. ఈ పుస్తకం అవసరమైన వాళ్ళు ఈ నంబర్కు ఫోన్ చేసి మీరు పుస్తకం తెప్పించుకోవచ్చు. 9676797777 ఇది రైతునేస్తం బుక్ షాప్ వారి ఫోన్ నంబరు. ఆఫీస్ అవర్స్లో చేస్తే మీకు ఈ వండని వంటలు పుస్తకం, ఇది ప్రతి ఇంట్లో ఉండదగ్గ పుస్తకం. ఇది మనకు వంటిల్లు ఎప్పుడు ప్రారంభమైందో మనకు వ్యాధులు అప్పుడే ప్రారంభమయ్యాయి, వైద్యశాలలు కూడా అప్పుడే ప్రారంభమయ్యాయి. కనుక మళ్ళీ మనం వెనక్కి వెళ్ళి పురాతన కాలపు పెద్దల యొక్క ఆహారపు అలవాట్లను గుర్తుకు తెచ్చుకుని వండకుండానే వీలైనంత మేరకి పచ్చి పదార్థాలనే మిక్స్ చేసుకుని తినే వైపు మనం కొంచెం వెళితే తప్ప మనకు ఈ అనారోగ్యాలు కొంచెము తగ్గవు. మనం సేంద్రియ ఆహారాన్ని పండించుకున్నట్టుగానే వీలైనంత ఎక్కువ వాటిని వండుకోకుండా తినడానికి, మిక్స్ చేసుకొని తినడానికి ఒక ప్రయత్నం చేయడానికి ఇదిగో తెలుగు సాహిత్యంలో ఇది మొట్టమొదటి పుస్తకం. ఇట్లాంటి కాన్సెప్ట్తో ఇప్పటి వరకు వంటల సాహిత్యంలో పుస్తకం రాలేదు. ఇది కొత్త కాన్సెప్టు. అంటే మన పురాతన సమాజంలో ఉండి మరుగున పడ్డ ఆహార సంస్కృతిలోంచి దీన్ని మనం మళ్ళీ ఇప్పుడు కొత్త తరానికి చెప్పాలి అని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇది మొదటి ఎడిషను. ఇంకొక 76 వంటలతో మీకు రెండో ఎడిషన్ కూడా రాబోతుంది. కనుక ప్రతి ఇంట్లో ఉండవలసిన పుస్తకం వండని వంటల పుస్తకం ఇది. ఈ పుస్తకాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. ఈ వంటలన్నీ కూడా ఈ పుస్తకంలో ఉన్నాయి. ఇంకా చెప్పబోయే వంటలు మిగతా రచయితలు కూడా వచ్చి చెప్తారు. ఆ వంటలు కూడా ఈ పుస్తకంలో ఉన్నాయి. కనుక మీరంతా కూడా కొత్త ప్రయోగాలు కూడా చేయండి. ఈ వంటలను చదివి ఇంకా మీరు కొత్తగా కూడా ఏం చేయొచ్చో మీరు ఆలోచించండి. ఇది ఈ పుస్తకం మీకు పరిచయం చేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.